హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ వందన. ఈరోజు special veg meat curry అండి. నిజంగా కార్తీక మాసంలో నాన్ వెజ్ తినను అనుకునే వాళ్ళకు ఈ కర్రీ అయితే చాలా నచ్చుతుంది. నాన్ వెజ్ని మిస్ అవుతున్నారు అన్న ఫీలింగే రాకుండా చేస్తుందనమాట. దీనికోసం ముందుగా నేను ఇలా పెసర్లను ఒక 2 రోజుల ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. తర్వాత వాటిని తీసి ఇలా గిన్నెలో వేసి పెడితే వన్ డేలో ఇలా మొలకలు వచ్చాయన్నమాట. వీటిని డైరెక్ట్గా నానబెట్టిన పెసర్లతో చేసుకోవచ్చు, లేదా ఇలా మొలకలు వచ్చిన పెసర్లతో కూడా చేసుకోవచ్చు. మొలకలు వస్తే ఇంకా మంచిగా హెల్దీ అనమాట. అందుకనే నేను మొలకలు వచ్చే వరకు వెయిట్ చేశాను. తర్వాత వీటిని గ్రైండర్ పాత్రలో వేసేసుకొని వీటిలోకి ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇవి కాస్త స్పైసీగానే ఉన్నాయి. అలాగే కాస్త ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వాటితో పాటుగా కాస్త నీరు కూడా యాడ్ చేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు డబుల్ బాయిలింగ్ మెథడ్ కోసం ఒక గిన్నెకి మంచిగా ఆయిల్ అప్లై చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పెసర్ల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసి తర్వాత డబుల్ బాయిలింగ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా డబుల్ బాయిలింగ్ చేస్తే లోపల వరకు మంచిగా ఈ పెసల మిశ్రమం ఉడికి మనకు కేక్ కట్ చేసినప్పుడు ఎలాగైతే సాఫ్ట్గా వస్తుందో అలా వస్తుందన్నమాట. మీరు కరెక్ట్గా ఉడికిందా లేదా అని చెక్ చేయడానికి ఒక కత్తిని అందులో పెట్టి చూడండి. ఏ పదార్థం కూడా మెత్తగా మీకు అంటకుండా ఉండిందంటే పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. తర్వాత వీటన్నిటిని నేను ఒక క్యూబ్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఈ క్యూబ్ కరెక్ట్ ఇలా షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, అలాగే ఎంత సాఫ్ట్గా కూడా వచ్చింది అని. ఇప్పుడు ఇలా అనగానే మొత్తం అన్ని పీసెస్ వచ్చేసాయండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారా. ఇలా రావడానికి ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. మీరు కుక్కర్లో అయినా ఇలా డబుల్ బాయిలింగ్ చేసుకోవచ్చు, లేదా ఇలా విడిగా గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుందండి. మనం ఉడికించి పెట్టుకున్న పెసర్ల మిశ్రమంకి సంబంధించిన క్యూబ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు మనము వేయించుకోవాలి. అందుకని ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అన్ని ముక్కల్ని ఆయిల్లో వేసేసి మంచిగా ఫ్రై చేసామనుకోండి, మనకు పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది. అలాగే ముక్క గట్టిగా మంచిగా అయ్యి మనకు నాన్ వెజ్ తిన్న ఫ్లేవర్, నాన్ వెజ్ తిన్న టెక్స్చర్ అలా వస్తుందన్నమాట. అందుకని ఇలా యాడ్ చేసేసుకొని వాటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకొని తీసి వేరొక గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే బాండిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్లో ఆయిల్ వేసేసి ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. చెక్క, లవంగం, సాజీరా, ఇలాచి పువ్వు అన్నీ కూడా వేసేసి బగారా ఆకు కూడా అందులో యాడ్ చేసేసి అన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ గోలేంత వరకు అంటే మంచిగా ఫ్రై అవ్వాలి కంప్లీట్గా. మనము వెజ్ మీట్ ఫ్రై చేస్తున్నాం అంటే ఫ్రైకి కావాల్సిన కన్సిస్టెన్సీ ఇది వచ్చేంత వరకు మంచిగా దగ్గరగా ఫ్రై చేసేసుకొని అలాగే మంచిగా ఎర్రగా కూడా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనం చేసిన ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది.
ఇక్కడ అన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొన్ని మిరపకాయలు కూడా వేసుకొని వాటిని కూడా మంచిగా వేయించుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంప్లీట్గా పచ్చిదనం పోవాలండి, అప్పుడే మనకు వస్తుంది మంచి ఫ్లేవర్. నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ కడాయిలో చేస్తున్నానండి. మీరు రెగ్యులర్ ఫ్రై ప్యాన్లో కూడా చేసేసుకోవచ్చు. నేను the Indus valley website నుంచి ఈ క్యాస్ట్ ఐరన్ కడాయిని తీసుకున్నాను అనమాట. నా కూపన్ కోడ్ Vandana768 వాడారంటే మీకు ఎక్కువగా 12% వరకు ఆఫర్ లభిస్తుంది. ఆల్రెడీ అక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అన్నిటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని, నేను ముందుగా ఒక 3 టమాటోల్ని పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటో ప్యూరీని ఇక్కడైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ టమాటో ప్యూరీ పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలిపేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ ఇక్కడ కంప్లీట్ ఈ కర్రీ చేసేటప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడే అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇలా వేగిన వాటిలోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసర్ల మిశ్రమంలోని చేసిన క్యూబ్స్ని ఇక్కడైతే యాడ్ చేసుకుంటున్నానండి. మంచిగా మాంసంలాగా కనిపిస్తుంది కదా, ఇట్లా కనిపిస్తాయన్నమాట. అవన్నీ ముక్కలకి ఈ టమాటో గ్రేవీ పట్టేలాగా మంచిగా కలిపేసుకొని దీంట్లోకి మళ్ళీ కాస్త మసాలాలు కూడా యాడ్ చేసుకుందాము. మంచి ఘాటుగా మటన్ ఫ్రై ఎలా అయితే మనకు తలపిస్తుందో, టేస్ట్ అయితే ఎలా వస్తుందో గరం మసాలాలన్నీ తాకుతూ సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. ముక్క కూడా సూపర్గా ఉంటుందన్నమాట మసాలాలన్నీ పట్టి. ఎందుకంటే ఇక్కడ మనం చేసిన పెసర్ల మిశ్రమానికి ఏవైనా ఆల్రెడీ మసాలాలు ఉన్నాయి, మళ్ళీ మనం వేసిన మసాలాలను కూడా అది ఈజీగా పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని ఈ కర్రీ ఒక రేంజ్లో టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే దీంట్లో కొద్దిగా లాస్ట్లో ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర అన్నిటినీ వేసేసుకొని ఒక్క నిమిషం అలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. దీనికి కాంబినేషన్లో రసం, వేడివేడి అన్నం అద్దరిపోతుందంతే. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నిజంగా నాకైతే చాలా నచ్చింది. మా వారు కూడా అన్నారనమాట, నిజం మటన్ తిన్నట్టుగానే ఉంది అని. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.